ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. ఈ మధ్య కాలంలో ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగినా, లేకపోతే మన అమ్మాయిని ఎక్కడైనా ఉంచుతున్నాము లేదా తను హాస్టల్లో ఉందన్న పేరెంట్స్కి కంప్లీట్గా భయం అనేది ప్రతిరోజు ఉంటుంది. అయితే బెంగళూరులో జరిగిన ఈ ఘటనకి సంబంధించి ఒక ఆవిడ, షర్మిల అనే ఆవిడ, almost thirty four years age ఉంటుంది. తాను ఒంటరిగా బెంగళూరులోని సంకల్ప నిలయం అనే ఒక అపార్ట్మెంట్లో ఉంటుంది. ఇక ఆ అపార్ట్మెంట్లో కొన్ని సంవత్సరాలుగా ఉంటుంది. తాను ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి. డైలీ మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వస్తుంది. అందరూ నార్మల్గానే తనని చూస్తూ ఉండేవాళ్ళు, మంచిగా ఉండేది అమ్మాయి, మాట్లాడేది. కానీ ఒకరోజు సడన్గా తన ఇంట్లో మంటలు చెలరేగాయి. కంప్లీట్గా ఫైర్ ఇంజన్ వాళ్ళందరినీ పిలవడము, అదంతా మంటలు ఆర్పడము. సడన్గా చూస్తారు కంటే ఆ అమ్మాయి అందులో కాలిపోయి కనిపించింది. సరే, షార్ట్ సర్క్యూట్ ఏమైనా అయ్యిందేమో అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అదే నమ్మారు. కానీ ఎందుకో తెలియదు, పోలీసులకి కొంచెం అనుమానం అనిపించింది. అనుమానం అనిపించడంతో పోస్ట్ మార్టం చేయడానికి చూశారు. పోస్ట్ మార్టం చేసినప్పుడు తెలిసింది ఏంటి అంటే, మంటలలో కాలిపోవడం వల్ల తను చనిపోలేదు, తను అప్పటికీ బతికే ఉంది. కానీ ఎవరో తన గొంతు నిమిలి అదేవిధంగా తనని ఊపిరి ఆడనివ్వకుండా చేశారు కాబట్టే తను చనిపోయింది అని ఆ ఇన్వెస్టిగేషన్లో తేలిందనమాట. ఇక పోస్ట్ మార్టం రిపోర్ట్ బయటకు వచ్చిన వెంటనే అక్కడున్న అపార్ట్మెంట్ వాసులందరినీ నిలదీయడంతో ఒక్కసారిగా నిజాలన్నీ బయటకు వచ్చాయి. ఆపోజిట్ అపార్ట్మెంట్లో ఉన్న, అంటే ఎదురు ఎదురు ఫ్లాట్స్లలో ఉన్న ఒక అబ్బాయి తన తల్లితో ఉంటున్నాడు. ఆయనకి ఈ అమ్మాయి మీద కన్ను. ఎన్నో రోజుల నుంచి తనని వేధిస్తూ ఉన్నాడని అక్కడున్న తన ఫ్రెండ్స్ కొంతమంది చెప్పడం జరిగింది. ఇక ఆ అబ్బాయిని నిలదీయగా ఆయన కంప్లీట్గా చెప్పాడు అసలు ఏం జరిగింది ఏంటని. రోజువారీగానే ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చిన వెంటనే తన పనులు తను చేసుకుంటూ ఉంటే తన బ్యాక్ డోర్లో నుంచి, స్లైడింగ్ డోర్లో నుంచి లోపలికి వచ్చి, నువ్వు నాతో పడుకోవాలి ఖచ్చితంగా, నువ్వు నాతోని పడుకోకపోతే నేను నిన్ను చంపేస్తాను అని చెప్పి ఆ అమ్మాయిని హింసించాడు, కొట్టాడు, తిట్టాడు. ఆ అమ్మాయి ఒప్పుకోలేదు, గట్టి గట్టిగా అరిచింది. అరిచింది కదా అని చెప్పేసి బయట వాళ్ళకి నా నిజ స్వరూపం బయటపడుతుంది, నా తల్లికి నా గురించి తెలుస్తుంది అని అనుకొని ఆ అమ్మాయిని అక్కడికక్కడే గొంతు నిలిమి చంపేశాడు. చంపేసిన తర్వాత నేను దొరకొద్దు అని చెప్పి ఆ వ్యక్తి ఏం చేశాడంటే, ఆ ఇంట్లో మంటలు చెలరేగేలా ఒక మంట, అంటే ఆయన ఏదైతే మన సిగరెట్ లైటర్స్ అవి ఏవైతే ఉంటాయో వాటితోని అక్కడ మంట మొత్తం పెట్టి ఆ ఇల్లుని మొత్తం కాల్చేశాడు. సో ఇన్ని రోజులు ఆల్మోస్ట్ ఇన్సిడెంట్ అయి చాలానే రోజులైంది. కానీ ఇన్ని రోజుల పాటు అందరూ షార్ట్ సర్క్యూట్ అయిందేమో అని అనుకున్నారు. కానీ మళ్ళీ ఒకసారి పోలీసులు వెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేయగా అక్కడ ఒక మంట చెలరేగింది, కానీ అది ఎవరో పెట్టారు అని అప్పుడు తెలిసొచ్చింది. ఈ ఇన్సిడెంట్ తర్వాత ఆయన్నైతే అదుపులోకి తీసుకొని ప్రజెంట్ ఆయన్నైతే జైల్లో పెట్టారు. అయితే ఇప్పుడు పేరెంట్స్ అందరూ ఎవరెవరైతే ఊర్లల్లో కానీ ఎక్కడో ఉంటారు, మారుమూల ప్రాంతాల నుంచి అమ్మాయిలు వస్తూ ఉంటారు. ఇక్కడ హైదరాబాదే కానీ, బెంగళూరే కానీ, ముంబైయే కానీ, పూణే కానీ, ఢిల్లీ, ఎక్కడో ఒక దగ్గర ఆఫీస్ ఉంటుంది. అక్కడ జాబ్ చేసుకుంటూ ఉంటారు. చిన్నగా అపార్ట్మెంట్స్లలో లేకపోతే హాస్టల్స్లలో ఉంటారు. హాస్టల్స్లలో ఉంటే హాస్టల్ వార్డెన్స్తోని ప్రాబ్లం, బయట ఇటు రూమ్స్లలో ఉంటే ఎదురుగా ఉన్న వ్యక్తులతోని ప్రాబ్లం, ఆ సొసైటీలో ఉండే వాళ్ళతోని ప్రాబ్లం. మరి అమ్మాయిలు ఉంటే ఎక్కడ ఉండాలి, ఎక్కడ సేఫ్గా ఉంటారు అని చెప్పేసి ఇప్పుడు ఈ వార్త విన్న తర్వాత చాలామంది పేరెంట్స్కి భయం అనేది ఉంది. ఆ అమ్మాయి ఒంటరిగా ఉంటుంది. ఇన్ని కొన్ని రోజుల పాటు తన ఫ్రెండ్ కూడా వచ్చింది. ఇక అలా ఆ అమ్మాయి ఒంటరిగా ఉన్నప్పుడు చూసి ఇలా దాడి చేశాడు అంటే ఎన్నో రోజుల నుంచి పకడ్బందీగా ప్లాన్ చేసుకున్నాడు. పడుకోలేదు నాతోని అన్న ఆ ఒక్క నెపంతో ఆ అమ్మాయి ప్రాణం తీశాడు ఈ కిరాతకుడు. మరి దీనికి సంబంధించి అక్కడి పోలీసులు అయితే స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకుంటున్నారు. తన ఫ్రెండ్స్ ద్వారా, మిగతా వాళ్ళ ద్వారా ఈ డీటెయిల్స్ అయితే బయటకు వచ్చాయి. సో దీనిపైన మీరేమైనా ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది ఇవాళ వీడియో. ఇంకా వీడియోతో మళ్ళీ కలుద్దాం.